శ్రీ Vishnu రూపాయ నమఃశివాయ. SHIVEDAM channel చూస్తున్న అందరికీ నమస్కారం. gayatrimantra జపిస్తే జ్ఞానోదయం అవుతుందని, సహస్రనామాల వల్ల మోక్షం వస్తుందని అంటారు. అంటే దానిలో దాగి ఉన్న విషయాన్ని తెలుసుకోవటం వల్ల జ్ఞానం పెరుగుతుందని అర్థం. కాబట్టి వాటిలో ఉన్న విషయం తెలుసుకుంటే జపించాల్సిన అవసరం లేదా? అలాగే పుణ్యక్షేత్రాలకి, దేవాలయాలకి వెళ్ళవలసిన అవసరం లేదా? ఎందుకంటే అందులో ఉన్నవి దేవులుగా పిలువబడే సైంటిస్టుల విగ్రహాలు. కాబట్టి వాటి వల్ల ఎటువంటి శక్తి రాదు, కోరికలు కూడా తీరవు కదా. కేవలం శివ అని తలుచుకున్నంత మాత్రానే సకల శుభములు కలుగునని పురాణాల్లో ఉంది. అంటే వాళ్ళు జ్ఞానం విజ్ఞానం ఇచ్చారు కాబట్టి వాళ్ళని గుర్తుపెట్టుకోవటానికి లేదా వాళ్ళు కనిపెట్టినవి తెలుసుకోవటం కోసమే అలా అన్నారా? లేదా తరతరాలకి ఆ జ్ఞానం అందించాలని అలా చెప్పారా? ఇలా మీ బుర్ర చుట్టూ ఏర్పడిన ప్రశ్నల పద్మవ్యూహం కాసేపట్లో కనుమరుగవుతుంది. ఈ అనంత విశ్వం శక్తితో మొదలైంది. ఆ శక్తి నాదంగా మారింది. ఆ నాదం శబ్దంగా మారింది. ఆ శబ్దం కాలం, అంతరిక్షం, పదార్థములుగా మారింది. వీటిలో నుంచే వాయువులు, జలం, అగ్ని, పదార్థం, నక్షత్రాలు, గ్రహాలు ఉద్భవిస్తూ ఈ అనంత విశ్వం ఏర్పడింది. ఈ విశ్వంలో ఉన్న ప్రతి నక్షత్రానికి, గ్రహానికి, ఉపగ్రహానికి, ఇలా విశ్వంలో ఏర్పడిన ప్రతి దానికి ఒక్కో విధమైన ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ అంటే విద్యుదయస్కాంత శక్తి మరియు శబ్దశక్తి ఉంటాయి. గ్రావిటీ వల్లనే అన్ని గ్రహాలు, నక్షత్రాలు ఒక నిర్దిష్ట కక్షలో తిరుగుతున్నాయని మనకు తెలుసు. కాబట్టి అందులో పుట్టిన ప్రతి జీవికి కూడా ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ ఉంటుంది. దీనినే కుండలిని శక్తి అని అంటారు. మానవ శరీరంలో ఈ విద్యుదయస్కాంత శక్తి మెదడు నుంచి వెన్నుముక చివరి వరకు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ శక్తిని ఉత్పత్తి చేయటానికి మరియు అన్ని అవయవాలకు సరఫరా చేసే ఏడు ముఖ్యమైన జనరేటర్స్ ఉన్నాయి. వాటినే షట్చక్రాలుగా గుర్తించారు. వీటిలో మొదటిది మూలాధార చక్రం. ఇది వెన్నుముక అట్టడుగున ఉంటుంది. రెండవది స్వాధిష్టాన చక్రం. ఇది జననాంగానికి కొంచెం పైన ఉంటుంది. మూడవది మణిపూరక చక్రం. ఇది బొడ్డు కింద ఉంటుంది. నాలుగు అనాహతం. ఇది ఉరహ పంజరంలో పక్కటెముకలు కలిసే ప్రాంతంలో ఉంటుంది. ఐదవది విశుద్ధి చక్రం. ఇది కంఠం కింద ఉండే గుంట ప్రాంతంలో ఉంటుంది. ఆరవది ఆజ్ఞాచక్రం. అది కనుబొమ్మల మధ్యన ఉంటుంది. ఏడవది సహస్రార చక్రం. ఇది నడినెత్తి మీద ఉంటుంది. మనలో ఉన్న ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ని అన్ని బాడీ పార్ట్స్లకు అవసరమైనంత పవర్ని ట్రాన్స్ఫర్ చేస్తున్న ఈ చక్రాలలో అడ్డంకులు ఏర్పడటం వల్ల మనకు ఆ శక్తి సరిగ్గా అందదు. అంటే జనరేటర్స్ సరిగ్గా పనిచేయకపోవటం. దీనివల్లనే జీవికి మానసిక, శారీరక అనారోగ్యాలు వస్తాయి. అలాగే మన జీవితంలో జరిగే మంచి చెడులకు కారణం ఈ అయస్కాంత శక్తే. ఈ శక్తి ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా ఉండడానికి ముఖ్య కారణం పుట్టిన టైం అండ్ ప్లేస్. అది ఎలా అంటారా? మన బ్రెయిన్ యాంటీనాలా కూడా పనిచేస్తుంది.
ఈ యాంటెన్నా విశ్వంలో ఉన్న శక్తిని గ్రహిస్తుంది మరియు వికర్షిస్తుంది.
మన గ్రహం చుట్టూ అనేక గ్రహాలు, నక్షత్రాలు ఉన్నాయి. వాటికి కూడా ఈ అయస్కాంత శక్తి ఉంటుంది. ఈ అయస్కాంత శక్తి మన భూమిపైన ఒక్కో ప్లేస్లో ఒక్కో టైంలో ఒక్కో విధంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి దగ్గరగా ఉన్న గ్రహాల, నక్షత్రాల శక్తి ప్రభావం మనపైన ఎక్కువగా ఉంటుంది. మనం పుట్టినప్పుడు ఈ గ్రహాలు, నక్షత్రాలు ఉన్న స్థానం బట్టి, దూరమును బట్టి వాటి శక్తి ప్రభావం వల్ల పుట్టే జీవిలో ఈ విద్యుదయస్కాంత శక్తి తయారవుతుంది. మనలో ఉన్న ఈ విద్యుదయస్కాంత శక్తిని బట్టే మిగతా గ్రహాల నుంచి వచ్చే శక్తిని మనం ఆకర్షించడం లేదా వికర్షించడం జరుగుతుంది. అంటే ఆ గ్రహాల నుంచి వచ్చే అయస్కాంత శక్తికి మనలో ఉండే అయస్కాంత శక్తి అనుగుణంగా ఉంటే ఆ గ్రహాల యొక్క శక్తి మనకు పాజిటివ్గా పనిచేస్తుంది. దానివల్ల ఆరోగ్యం, డబ్బు, పేరు ఇలా అన్నింటిలోనూ బాగానే ఉంటుంది. ఒకవేళ ఆ గ్రహాల శక్తికి మనలో ఉన్న శక్తికి పడకపోతే అది నెగిటివ్గా పనిచేస్తుంది. సడన్గా లైఫ్ తారుమారవుతుంది. ఊహించని విధంగా అన్ని సమస్యలు వస్తాయి. దీని ఆధారంగానే జ్యోతిష్య శాస్త్రంని ఎంతో పరిశోధన చేసి రాశారు. అలాగే మన క్యాలెండర్లో రాహుకాలం, దుర్ముహూర్తం, యమగండం, అమృత గడియలంటూ గుడ్ అండ్ బ్యాడ్ టైమ్స్లను సెకండ్స్తో పాటు పర్ఫెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి రాయగలుగుతున్నారంటే అందుకు ముఖ్యమైనది ఈ గ్రహాల స్థానం, అవి విడుదల చేసే శక్తి. కాబట్టి మనలో ఉండే ఈ కుండలిని శక్తిని సరిచేసుకుంటే మనం అన్ని గ్రహాల, నక్షత్రాల యొక్క శక్తిని సంపూర్ణంగా మనకు అనుగుణంగా పొందవచ్చు. దాంతో మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంతో, జ్ఞానంతో, ఐశ్వర్యంతో మనం ఎలా కావాలంటే అలా బ్రతకవచ్చు.
అలాగే ప్రతి ఒక్క గ్రహానికి, నక్షత్రానికి, టైంకి అంటే శివశక్తికి, స్పేస్ అంటే Vishnu శక్తికి, స్త్రీ శక్తికి, ఇంకా చాలా వాటికి ఉండే శక్తిని ఆకర్షించే అయస్కాంత శక్తిని మనలో తయారు చేయడానికి తయారు చేయబడిన శబ్దాల అమరికే మంత్రాలు. కొన్ని మంత్రాల వలన మనలో ఉన్న ఈ విద్యుదయస్కాంత శక్తికి విశ్వంలో ఉన్న శక్తిని ఆకర్షించే అయస్కాంత శక్తిగా మార్చే శక్తి వస్తుంది. మరికొన్ని మంత్రాలు మనలోనే ఆ శక్తిని జనరేట్ చేస్తాయి.
అది ఎలా అంటే, ఒక ఇనుముని అందులోని ఆటమ్స్ని ఒక క్రమంలో పెట్టినప్పుడు అది అయస్కాంతంగా మారుతుంది. అలా చేయటానికి ఐరన్ని ఒక అయస్కాంతంతో రుద్ది మార్చవచ్చు, లేదా ఎలక్ట్రిక్ పవర్తో కూడా ఆ ఐరన్లో ఉండే ఆటమ్స్ని ఒక క్రమంలో పెట్టి అయస్కాంతంగా మార్చవచ్చు. అలాగే మనలో ఉండే ఈ విద్యుదయస్కాంత శక్తి తక్కువగా ఉన్నా లేదా ప్రవాహ మార్గంలో ఏదైనా బ్లాక్స్ ఏర్పడినా పదే పదే మంత్రజపం ద్వారా లేదా ధ్యానం ద్వారా మనలో ఉండే ఈ శక్తిని సరిచేయవచ్చు మరియు విశ్వశక్తుల్ని పొందవచ్చు. ఒక్కో శక్తిని పొందటానికి లేదా ఆకర్షించే విద్యుదయస్కాంత శక్తిని మనలో తయారు చేయటానికి ఒక్కో విధమైన శబ్దం ఉంటుంది.
ఆ శబ్దాలే మంత్రాలు. మంత్రాలు పదాలు కాదు.
అక్షరాలు కూడా కాదు. నిజం చెప్పాలంటే మంత్రాలకి అర్థాలు ఉండవు. మరి వేదంలో మంత్రాలకి అర్థాలు చెప్పారు కదా అంటే దాని అర్థం ఆ మంత్రంలో ఎటువంటి శక్తి ఉంది, అది దేనికి ఉపయోగపడుతుందో తెలుసుకోవటానికి. మంత్రాలు ఎప్పటికీ శక్తి యొక్క రూపాంతరాలైన శబ్దాలు. శబ్దమే మంత్రం యొక్క శక్తి. అవి రాయబడినవి కావు, వినబడినవి. మంత్రం అర్థసహితంగా ధ్యానిస్తే అందులోని అంతరార్థం కనిపిస్తుంది. మంత్రం ధ్యానించేటప్పుడు ఆ మంత్రం ఎటువంటి శక్తిని కలిగి ఉందో ఆ శక్తి మనలోకి వస్తుంది, మనలో తయారవుతుంది అనే భావనతో చేయాలి. మరి మంత్రం భావనతో ఎలా చేయాలో తెలుసుకుందామా? ఉదాహరణకి గాయత్రి మంత్రం చూద్దాం. మంత్రాలలో గాయత్రికి మించిన మంత్రం లేదంటారు. దానికి కారణం ఏంటో కూడా చూద్దాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఈ మంత్రంలో ఓం అంటే పరమాత్మ. పరమాత్మ అంటే సృష్టి మొదలైనప్పుడు మొదటగా వచ్చిన శబ్దం. ఆదిపరాశక్తిలో ఉన్న శక్తి ఎక్కువయ్యి ఒక విస్ఫోటనం జరిగింది. ఆ విస్ఫోటనంలో నుంచి కాలం, అంతరిక్షం మరియు పదార్థములు ఉద్భవించాయి. ఈ మూడు ఉద్భవించడానికి ముందే ఓం అనే శబ్దం ఉద్భవించింది. మనం ఓం అని అనటం వల్ల విశ్వం మొదలవక ముందు ఉన్న పరాశక్తి మనలో పుడుతుంది. అలా పుడుతున్న భావన మనలో ఉండాలి. భూహు అనగా అన్నిటి ప్రాణాధారము. అంటే భూ అనటం వల్ల ఈ శక్తి తయారవుతుంది అనే భావన ఉండాలి. భువహ అనగా అందరి దుఃఖాలను దూరం చేసేది. అంటే భువహ అనే శబ్దం వల్ల దుఃఖాలను దూరం చేసే శక్తి పుడుతుంది. ఆ భావనతో ఉచ్చరించాలి. స్వహ అనగా మోక్షాన్నిచ్చేది లేదా ఆనందాన్నిచ్చేది అని. అటువంటి శక్తి పుడుతున్న భావన ఉండాలి. తత్ అనగా ఆ నీవు అంటే పరమాత్మ. సవితుహు అనగా సృష్టికర్త. వరేణ్యం అనగా వరించే యోగ్యమైన లేదా శ్రేష్టమైన. భర్గః అనగా శుద్ధ జ్ఞాన స్వరూపము, సూర్యుని కాంతి. అంటే ఈ పదం ఉచ్చరిస్తున్నప్పుడు అటువంటి శక్తి పుడుతున్న భావన ఉండాలి. దేవస్య దేవస్య అనగా అట్టి అనేక దివ్య గుణములు కలిగిన దివ్య స్వరూపము. ఈ పదం ఉచ్చరిస్తున్నప్పుడు అటువంటి శక్తి మీలో ఉన్న భావన ఉండాలి. ధీమహి అంటే ధరింతుముగాక అనగా ఈ ధీమహి శబ్దం అనేటప్పుడు ఈ శక్తులన్నీ మనలోకి ప్రవేశిస్తున్న లేదా క్రియేట్ అవుతున్న భావన ఖచ్చితంగా ఉండాలి.
ధియః అంటే బుద్ధుల, యహ అంటే ఆ పరమాత్ముడు, నహ అంటే మా యొక్క, ప్రచోదయాత్ అంటే ప్రేరేపించదువుగాక. ధియో యోనః ప్రచోదయాత్ అంటే మనలోకి ప్రవేశించిన ఈ శక్తి మన బుద్ధిని ప్రేరేపిస్తుంది, వికసింపచేస్తుంది, చైతన్యపరుస్తున్న భావనతో ఉచ్చరించాలి. మంత్రాలలో గాయత్రికి మించిన మంత్రం లేదన్నారు. మరి దాని సంగతి ఏంటి అని ఆలోచిస్తున్నారా? సరే, నాకు అర్థమైంది చెప్తాను. ఈ మంత్రంలో ఓం అంటే పరమాత్మ. పరమాత్మ అంటే సృష్టి మొదలైనప్పుడు మొదటిగా వచ్చిన శబ్దం. భూహు అనగా అన్నిటి ప్రాణాధారము. అన్నింటికి ప్రాణాధారం ఏది అంటే ఆ పరమాత్మే, అంటే ఓం అనే శబ్దం. భువహ అనగా అందరి దుఃఖాలను దూరం చేసేది. అందరి దుఃఖాలను దూరం చేసేది కూడా ఆ పరమాత్మే, అంటే మళ్ళీ ఓం అనే శబ్దమే. స్వహ అనగా మోక్షాన్నిచ్చే, ఆనందాన్నిచ్చేది అని.
ఇది కూడా ఆ పరమాత్ముడే చేయగలడు,
అంటే ఓం అనే శబ్దం. తత్ అనగా ఆ నీవు అంటే పరమాత్మ. ఓం. సవితుహు అనగా సృష్టికర్త, అంటే మళ్ళీ పరమాత్మే. వరేణ్యం అనగా వరించే యోగ్యమైన, శ్రేష్టమైన, ఇది కూడా ఆ పరమాత్ముడే. ఆ శక్తిని ఇచ్చే శబ్దం ఓం. భర్గః అనగా శుద్ధజ్ఞాన స్వరూపము, సూర్యుని ప్రకాశం, ఇది కూడా ఆ పరమాత్ముడే. ఆ శక్తిని ఇచ్చేది ఓం అనే శబ్దం. దేవస్య అనగా అట్టి అనేక దివ్య గుణములు కలిగిన దివ్య స్వరూపము, అంటే ఆ పరమాత్మ. ధీమహి అనగా ధరింతుముగాక, అంటే ఈ ధీమహి శబ్దం అనేటప్పుడు ఈ శక్తులన్నీ ఉన్న ఆ పరమాత్ముడిని, అంటే ఓం నుండి వచ్చే శక్తిని మనలోకి తీసుకుంటున్నాం. ధియహ బుద్ధుల, యహ ఆ పరమాత్ముడు, నహ మా యొక్క, ప్రచోదయాత్ ప్రేరేపించుదువుగాక, అంటే మనలోకి ప్రవేశించిన ఆ పరమాత్మ శక్తి మన బుద్ధులను ప్రేరేపించుగాక. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే అంతా పరమాత్మే. మీరు, నేను, నక్షత్రాలు, గ్రహాలు, ఇలా ఈ అనంత విశ్వం అన్నీ ఒకటే, ఏదీ విడిగా లేదు. ఇదంతా ఓం అనే ప్రణవనాదం నుంచి వచ్చింది. కాబట్టి ఈ ఒక్క గాయత్రి మంత్రం వల్ల జ్ఞానం వస్తుంది, మోక్షం వస్తుంది. నువ్వు ఎక్కడ నుంచి వచ్చావో, నువ్వు ఎవరివో అన్న ఎరుక తెలుస్తుంది. ఈ బ్రహ్మమే నీకు తెలుస్తుంది. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, శివోహం, ఓం.
మంత్రం జపించేటప్పుడు లేదా ధ్యానించేటప్పుడు సడన్గా కొన్ని ఆలోచనలు, ఊహలు వస్తుంటాయి. మనం మంత్రం ధ్యానిస్తూ ఉంటాం, దానితో పాటు రకరకాల ఆలోచనలు, ఊహలు వస్తుంటాయి. ఈ ఆలోచనలను, ఊహలను చేసేదే మనస్సు. మంత్రం ధ్యానించేటప్పుడు బయట ఆలోచనలు చేస్తున్న ఈ మనస్సుని మనం గమనించగానే దాన్ని మనం వెంటనే సహస్రార చక్రం లేదా రెండు కనుబొమ్మల మధ్యన నిలపాలి. ధ్యానిస్తున్న మంత్ర శబ్దాన్ని ఏకాగ్రతతో ఈ మనసు ద్వారానే గమనిస్తుండాలి. మనసు చేయవలసిన పని ఇదే. మంత్రం ధ్యానించేటప్పుడు నాలిక కదలకూడదు. నాలిక కదపకుండా ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారా? అందుకు మొదటిగా ముక్కు రంధ్రం నోటిలో కలిసే ప్రాంతంలో శ్వాస వదులుతూ మంత్రాన్ని మననం చేయాలి. అక్కడ నాలికతో పని లేదు. Like humming. ఏదైనా సాంగ్ని కానీ music ని కానీ హమ్ చేస్తున్నప్పుడు మనం నాలికను కదపము. కాకపోతే హమ్మింగ్ గొంతు నుండి చేస్తాం, సౌండ్ కూడా వస్తుంది. అలా సౌండ్ రాకుండా మంత్రాన్ని లోపలున్న ఈ ముక్కు రంధ్రం దగ్గర మననం చెయ్యాలి.
అది అలవాటయ్యాక కరెక్ట్గా పీనియల్ గ్లాండ్ ఉండే ప్లేసులో ఉచ్చరించాలి. మీ మనస్సును పీనియల్ గ్లాండ్ ప్లేసులో లేదా సహస్రార చక్రం ప్లేసులో ఉంచి అదే ప్లేసులో మంత్రం ఉచ్చరించాలి. అలా ఉచ్చరిస్తున్న దాన్ని అక్కడే ఉన్న మనసు గమనిస్తుండాలి. నిజానికి ఈ ప్రాంతంలోనే ఆలోచన మొదలవుతుంది. మొదలైన చోటే ఉచ్చరించడం మరియు దానిని అక్కడే గమనించడం జరగాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ధ్యానం విజయవంతం అవుతుంది.
మరో విషయం ఏమిటంటే మనస్సు నిరంతరం విశ్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. మనం ఏదైతే కోరికని గట్టిగా పదే పదే తలుచుకుంటామో అది విశ్వం యొక్క కోరికగా మారి అది జరగటానికి కావలసిన పరిస్థితులను ఏర్పాటు చేసి ఆ కోరిక నెరవేరేలా చేస్తుంది. ఈ విశ్వం మనం వేరువేరు కాదు, మనం విశ్వంలో ఒక భాగం. ఈ విశ్వంలో ఉన్న ప్రతి గ్రహానికి, నక్షత్రానికి, జీవికి, వస్తువుకి, ప్రతి పదార్థానికి కూడా ఒక్కో విధమైన శక్తి ఉంటుంది. ఒక్కొక్క రకమైన శక్తిని ఒక్కొక్క విధమైన శబ్దం ద్వారా మన బ్రెయిన్ అండ్ బాడీ గ్రహిస్తాయి లేదా క్రియేట్ చేస్తాయి. ఎలా అంటే శక్తి నుంచి నాదం వెలువడి శబ్దంగా మారి తర్వాత పదార్థంగా తయారైంది. ఈ ప్రాసెస్ని రివర్స్ చేస్తే మనం చేసే శబ్దం నాదంగా మారి ఆ నాదం శక్తిగా మారుతుంది. కాబట్టి ఒక్కో శబ్దానికి ఒక్కో నాదం ఉంటుంది. అలాగే ఒక్కో నాదానికి ఒక్కో శక్తి పుడుతుంది. ఆ శబ్దాల నాదాల అమరికే మంత్రాలు. ఇదే మంత్రం వెనుక ఉన్న అద్భుతమైన సైన్స్. ఎవరైతే ఈ మంత్రాలు భాషని రాశారో వాళ్ళు మొదటిగా శబ్దం మీద పరిశోధన చేసి ఎటువంటి శబ్దానికి ఎటువంటి వైబ్రేషన్స్ వస్తాయో, ఎటువంటి శక్తి వస్తుందో, మనలో ఎటువంటి శక్తి తయారవుతుందో, ఎటువంటి శక్తిని ఆకర్షిస్తుందో, అది దేనికి ఉపయోగపడుతుందో అనుభవంతో తెలుసుకుని మరీ రాశారు. అందుకే వాళ్ళు దేవుళ్ళయ్యారు.
శివ అన్న మాత్రానే సకల శుభములు కలుగునని ఎందుకంటారో తెలుసా? శివ అనేది పేరు కాదు, కాలం మరియు ఆదిశక్తి యొక్క శబ్దం. ఆ కాలం యొక్క శబ్దానికి ఉన్న శక్తిని మనం పొందటం వల్ల మనం ఏ పని చేసినా శుభం జరుగుతుంది. ఎందుకంటే కాలమే మనకు అనుగుణంగా ఉన్నప్పుడు మనల్ని ఆపగలిగే శక్తి ఏముంది? ఇది శివ అన్న మాత్రానే సకల శుభములు కలుగునంటే అర్థం. ఇది వేదం. ఇదే విధంగా అందరి దేవుళ్ళకి పేర్లు పెట్టడం జరిగింది.
దేవాలయాల విషయానికి వస్తే వీటిని ఆగమశాస్త్రం ప్రకారం నిర్మిస్తారు. ఆగమశాస్త్రం వేదంలో భాగం కాదు, కానీ వేదంలో ఉన్న వాటితోనే ఆగమశాస్త్రాన్ని రాశారు. ఆగమశాస్త్రంలో వేద మంత్రాలు, గణిత శాస్త్రం, జ్యోతిష శాస్త్రం, వాస్తు శాస్త్రంని ఉపయోగించారు. దేవాలయాల యొక్క ప్రత్యేక నిర్మాణం కాస్మిక్ ఎనర్జీని, ముఖ్యంగా మనకు దగ్గరలో ఉన్న గ్రహాలు మరియు నక్షత్రాల శక్తిని ఒక క్రమ పద్ధతిలో మనల్ని చేరేలా చేస్తాయి. గర్భగుడిలో దేవుడి విగ్రహం ప్రతిష్ఠించే ముందు ఆ విగ్రహం కింద ఆ దేవతా శక్తి యొక్క యంత్రాన్ని మరియు మనలో ఉన్న షట్చక్రాలకు శక్తినిచ్చే కొన్ని వస్తువుల్ని ఉంచుతారు. మంత్రంలో ఉండే అర్థం ప్రత్యక్షంగా కనపడటానికి చేసినవే దేవుళ్ళ విగ్రహాలు. అలాగే గోపురం పైనున్న కలసం పంచలోహాలతో తయారు చేస్తారు. ఇవి కాస్మిక్ ఎనర్జీని గ్రహించి ఆ ప్రదేశంలో ఉన్న వాళ్ళకి వచ్చేలా చేస్తాయి. యంత్రాలు మంత్రాల శబ్దాల నుంచి వచ్చే శక్తిని గ్రహించి ఎక్కువసేపు నిల్వ చేస్తాయి. ఆ శక్తి భూమి ద్వారా మన పాదాల నుంచి శరీరం మొత్తం వ్యాపిస్తుంది. ఈ శక్తి చాలా లో ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. అందువల్ల మన శరీరాన్ని, మనసును కూడా ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యేలా మార్చుకోవాలి. దానికున్న ఏకైక పద్ధతి ధ్యానం. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు నిశ్శబ్దంగా వెళ్ళండి. గుడిలో నిశ్శబ్దంగా ఉండండి. మీకు మంత్రాలు మాత్రమే వినపడాలి. మీరు మనసులో మంత్రాలు లేదా దైవనామస్మరణ మాత్రమే చేయాలి. అప్పుడే ఆ శక్తి మనకు అందుతుంది. అలా కాకుండా గుడికి వెళ్ళి మీరు ఇతర శబ్దాలు చేస్తే గుడిలో ఉన్న శక్తి చెల్లాచెదురవుతుంది. అందువల్ల ఆ శక్తి ఎవరికీ సరిగ్గా అందదు. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు మీ ఇంటికి తాళం వేసినా వేయకపోయినా మీ నోటికి మైండ్కి మాత్రం ఖచ్చితంగా తాళం వేయండి.
ఇకపోతే దోషాలు పోవటానికి, గ్రహాల నుంచి వచ్చే చెడు ప్రభావం నుంచి తప్పించుకోవడానికి నవగ్రహాలు మరియు దేవుళ్ళ చుట్టూ ప్రదక్షిణాలు చేయటంలో ఒక మ్యాజిక్ ఉంది. సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతున్నాడు. అలాగే గ్రహాలు కూడా వాటి చుట్టూ అవి తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. ఇలా తిరిగేటప్పుడు అవి భూమికి దగ్గరగా రావటం లేదా దూరం వెళ్ళటం జరుగుతుంది. దీన్ని బట్టే వాటి నుంచి వచ్చే గ్రావిటీ అండ్ రేడియేషన్ ప్రభావం మనపైన పడుతుంది. వాటి నుంచి తప్పించుకోవడానికే మనం నవగ్రహాల చుట్టూ మంత్రసహితంగా తిరగటం వల్ల మనపైన ఆ గ్రహాల శక్తి అంతగా ప్రభావితం చూపవు.
ఆ గ్రహాల నుంచి వచ్చే శక్తికి వ్యతిరేక శక్తిని లేదా అనుకూలంగా ఉండే శక్తిని మనలో తయారు చేయటానికి ఒక్కో గ్రహానికి ఒక్కో మంత్రం ఉంది. కాబట్టి విశ్వశక్తినే గ్రహించే దేవాలయాల ప్రాముఖ్యత గ్రహాలు దాటలేని ఇప్పటి సైంటిస్టులకి ఎలా అర్థమవుతుంది? యజ్ఞం యజ్ఞం చాలా ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. ఉదాహరణకి వర్షం కోసం చేసే యజ్ఞంలో మంత్రాలను ఉచ్చరిస్తూ కొన్ని వస్తువుల్ని, నైవేద్యాల్ని అగ్నిలో వేస్తారు, అంటే సమర్పించడం. మంత్రాల నుంచి వెలువడిన ధ్వని తరంగాలు మరియు అగ్నిలో కాలుతున్న నైవేద్యాల వేడి, పొగరేణువులు ఆ ప్రాంతమంతా వ్యాపిస్తూ నెగిటివ్ ఎనర్జీని నిర్మూలిస్తూ గాలిని శుద్ధి చేస్తూ మేఘాలను చేరుతాయి. అప్పుడు ఈ రెండింటి మధ్యన రసాయన చర్య జరిగి మేఘాలు కరిగి వర్షంగా నేలను చేరుతాయి. అలాగే వర్షం పడకూడదంటే దానికి అనుగుణంగా ఉండే మంత్రాలు, వస్తువుల్ని ఉపయోగిస్తారు. యజ్ఞంతో పొందలేనిదంటూ ఏమీ లేదు. వర్షం, వ్యవసాయ అభివృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, సూక్ష్మజీవుల నిర్మూలన, శక్తి, జ్ఞానం, ఇలా దేనినైనా యజ్ఞంతో పొందవచ్చు. కనీసం మనిషిలో ఏ శక్తి ఉందో తెలుసుకోలేని మేధావులకి శబ్దంలో ఉన్న శక్తి ఎలా కనిపిస్తుంది? మంత్రానికి ఉన్న శక్తి ఎలా అర్థమవుతుంది? మంత్రాలు అంటే మాటలు కాదు, అవి శక్తినిచ్చే శబ్దాలు అని తెలుసుకోలేని మతాలకు ఇక వేదం ఎలా అర్థమవుతుంది? కనీసం దేవుడి యొక్క అర్థమైనా తెలుసా వీళ్ళకి? తెలియదు. కానీ మా దేవుడే నిజమైన దేవుడని, కాదన్న వాళ్ళు పాపులని, నరకానికి పోతారని, నిజమైన దేవుడిని నమ్మితే ఆయన స్వయంగా స్వర్గానికి తీసుకువెళ్తాడని భయపెట్టి బ్రెయిన్ వాష్ చేసి మరీ వీలైనంత మందిని వాళ్ళ మతాలలోకి కన్వర్ట్ చేస్తున్నారు, గొర్రెలుగా మూర్ఖులుగా మారుస్తున్నారు. అది కేవలం కొంతమంది లాభం కోసం, స్వార్థం కోసమే. అన్ని దేశాలలో వాళ్ళ మతమే ఉంటే అందరినీ వాళ్ళే పాలించవచ్చు, దోచుకోవచ్చు అనే కుట్రపూరిత లక్ష్యంతో వాళ్ళు మత ప్రచారం, మత మార్పిడీలు చేస్తున్నారు. అసలు దేవుడు అంటే అర్థం తెలిస్తే మీరు నమ్మే దేవుడు నిజమైన దేవుడా కాదా అని మీకే తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఎవరు నిజమైన దేవుడు, ఎందుకు అన్న విషయం చాలా సులభంగా, సింపుల్గా వివరిస్తా. వేదజ్ఞానం అందరికీ తెలియాలి. అందరూ ధర్మ మార్గంలో ఉంటూ ధ్యానం చేస్తూ మోక్షం పొందాలని నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. SanatanaDharma నిలవాలన్నా, విశ్వ కళ్యాణం జరగాలన్నా మీరు కూడా మీ బాధ్యతగా ఈ వీడియోలను అందరికీ చేరేలా చేయండి. దానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా ఏదో రూపంలో దొరుకుతుంది.
సర్వే జనా సుఖినో భవంతు. శివ సంకల్పమస్తు.